Muhurtha Bala Siksha, ముహూర్త చింతామణి నక్షత్ర ప్రకరణం రెండు. నిన్న మనం ఏ ఏ నక్షత్రం ఏ ఏ కార్యక్రమాలకు పనికొస్తుందని చెప్పుకుంటూ ఆపాం. యాత్రా ప్రతిష్ఠ సీమంత వ్రతబంధ ప్రవేశనం కరగ్రహం నివాసన వినా సర్వం కర్మదేవే జభే శుభం అంటూ ఈ పుష్యమి నక్షత్రానికి విశేషాలు చెప్పుకుంటూ వచ్చాడు. పుష్యమి నక్షత్రంలో యాత్ర, ప్రతిష్ఠ, సీమంతం, ఉపనయనం, గృహప్రవేశం, వివాహం తప్ప సమస్త శుభకర్మలు పుష్యమేందు చేయవచ్చు అని చెప్పాడు. ఈ జ్యోతిష్ శాస్త్ర సంబంధమైనటువంటి అంశాలని ఈ నక్షత్రాలు ఏ ఏ నక్షత్రం ఏ ఏ కార్యక్రమాలకి పనికొస్తుంది అనేటువంటి విషయాలు చెప్పే ప్రయత్నంలో ఈయన చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఇక్కడ పుష్యమి నక్షత్రంలో జ్యోతిష్ శాస్త్ర ఇతర గ్రంథాల్లో అంటే ముహూర్త శాస్త్ర గ్రంథాల్లో పుష్యమి నక్షత్రం గృహప్రవేశానికి మధ్యమంగా పనికొస్తుంది అనేటువంటి అంశాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. యాత్ర అంటే ఇక్కడ పునర్వసుద్వయం, స్వాతీకర శ్రవణతారక, పుష్య పుష్య పునర్వసు, రేవతహస్త, శ్రవణధనిష్ట, మృగాశ్విని చిత్ర ఇట్లాంటి సూత్రాలు కొన్ని ఇతర కర్మలకు పనికొచ్చే వాటిల్లో చెప్పుకొచ్చిన వాటిల్లో వీటిని పుష్య నక్షత్రం దేవతా నక్షత్రం కాబట్టి పనికొచ్చే అంశాలతో చెప్పిన సందర్భాలు కొన్ని గ్రంథాలు కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రయాణ నక్షత్రాల్లో మరి త్రీణి పుబ్బముఖ, జ్యేష్ఠాభరణి, జన్మకృత్తిక, స్వాతి, సార్ప, విశాఖార్ద్ర, చిత్త, గమనవర్జిత. అందులో ప్రయాణ నక్షత్రానికి పుష్య నక్షత్రం నిషేధ నక్షత్రాల్లో లేదు. మృగాశ్విని పుష్య పునర్వసు చ హస్త అనురాధ శ్రవణాచ మూల ధనిష్ఠరేవత్యఖిలే ప్రయాణే ఫలం లభే శీఘ్ర నివర్తనంచ. అక్కడ మరి ఆయన పుష్య నక్షత్రాన్ని విశేషంగా చెప్పుకుంటూ వచ్చాడు. ఇక్కడేమో ఈయన ప్రయాణం వినా సర్వం అన్నాడు, కరగ్రహం వినా సర్వం అన్నాడు, వివాహానికి పనికిరాదు అన్నాడు. సరే, వివాహం ఎట్లా చేయం, గృహప్రవేశానికి పనికొచ్చే నక్షత్రాల్లో మధ్యమం అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. కాలామృతంలో ముహూర్త దర్పణంలో నిషేధం చెప్పాల, కొన్ని కొన్ని గ్రంథాల్లో పుష్యమి నక్షత్రానికి నిషేధం లేదు, ఈయనేమో నిషేధం చెప్పుకుంటూ వచ్చాడు. ఇట్లాంటి కొంచెం వ్యత్యాసాలు కనబడేటువంటి అంశాలు ఉంటాయి. ఇది కాకుండా మనకి పుంసవనం కార్యక్రమం ఉంది. మనకి సూత్రంలో వ్యక్తే గర్భే ద్వితీయ వా తృతీయ మాస పుంసవనం కార్యం అన్నప్పుడు అక్కడ పుష్యమి నక్షత్రం తారాబలం కుదిరినా కుదరకపోయినా చేసుకుని వెళ్ళిపోవడం అనేది అలవాటు ఉంది. మరి ఈ నక్షత్రాలు సంబంధంగా ఇక్కడ ఇరవై ఏడు నక్షత్రాలకి కూడా మీరు ఈ పుస్తకంలో ముహూర్త చింతామణిలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ కూడా ఇరవై ఏడు నక్షత్రాలు ఏ ఏ కార్యక్రమానికి ఏముంటాయని ప్రాథమికంగా మీరు తెలుసుకోవాల్సిన అంశం ఉంది. కానీ ఇది తెలుసుకున్నాక ముహూర్త దర్పణం నేను అంత అనుకూలం కాదన్నప్పుడు కాదు, రాయాల్సిందే, కాలామృతంలో విశేషాలు రాయాల్సిందే, ముహూర్త మార్తాండంలో ఏ ఏ కార్యక్రమం దగ్గర ఏ ఏ నక్షత్రాలు పనికొస్తాయి అని చెప్పాడు, ఇక్కడ ఏమి పనికిరావని చెప్పాడు అనే విషయాలు రాసింది. ఇప్పుడు మనకి క్లాష్ వచ్చింది కదా, ఇక్కడ ప్రయాణానికి వచ్చేసరికేమో అక్కడ పనికొచ్చే నక్షత్రాల్లో పుష్యమే ఉంది, ఈయన యాత్ర పనికిరాదు అంటున్నాడు.
మరి ఆ తర్వాత గృహప్రవేశానికి మధ్యమంగా పనికొస్తుందని చెప్పేసి ఇతర గ్రంథాల్లో ఉంది, ఈయన అసలు పనికిరాదు అంటున్నాడు. ఇట్లాంటి క్లాష్ వచ్చినటువంటి సందర్భాలు కొన్ని ఉంటాయి. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే అశ్విని అని పెట్టండి, ఈయన ఏం కార్యక్రమాలు చెప్పాడో రాయండి. రాసిన తర్వాత ఏం చేస్తారు, వ్రత నిర్ణయ కల్పవల్లిలో ఆయన చివరిలో కొన్ని ఈ అంశాలను ప్రస్తావన చేసి వచ్చారు, వాటినన్నింటినీ రాయండి. ఏ ఏ నక్షత్రానికి ఏ ఏ కార్యక్రమాలు చేయొచ్చు అని. ముహూర్త దర్పణం తీసుకోండి, అందులో ఇట్లా ఉండవు. అందులో ఏమవుతుంది, అన్నప్రాసనకి పనికొచ్చే నక్షత్రాలు ఉంటుంది. ఈయన చెప్పిన వాటిల్లో అన్నప్రాసనకు సంబంధించిన లిస్టులో ఆ నక్షత్రాలు ఉన్నాయో చూడండి, లేకపోతే పక్కన ముహూర్త దర్పణం అని పెట్టి ఆ లిస్టు రాయండి. మళ్ళీ ఎక్కడెక్కడ భేదాలు వచ్చినాయి. అలాగే మరి ఇందులో పనికొస్తాయని చెప్పిన అక్కడ పనికి రాకుండా, అక్కడ పనికొస్తాయని ఇక్కడ పనికి రాకుండా రాసుకోండి. మీరు ముహూర్త దర్పణము, ముహూర్త మార్తాండము, ముహూర్త చింతామణము, లేకపోతే విద్యామాధవీయమో, లేకపోతే ఈ ముహూర్త చింతామణం, వీటిలో ముహూర్త గణపతి ఇంకో గ్రంథం ఉంది, వాటిలోనూ తీసుకొచ్చి పేరు రాసుకున్నారు. ఇక్కడ ఏ ఏ నక్షత్రం ఏ కార్యక్రమానికి పనికి వస్తుంది, ఏ ఏ కార్యక్రమానికి పనికి రాదు అని. అయినంత మాత్రానికి మీకు పూర్తిగా ఈ యొక్క అంశాల మీద విజ్ఞానం వచ్చినట్టు కాదు, ఇది గమనించుకోవాలి ముందు. ఎందుకండి అంత విజ్ఞానం వచ్చినట్టు కాదని ఎందుకంటున్నారంటే, ఇక్కడ వైదిక సాంప్రదాయంలో ఆపస్తంభ సూత్రం, బోధాయన సూత్రం ఇలాంటివన్నీ ఉన్నాయి. వాటిల్లో ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క కార్యక్రమానికి కొన్ని కొన్ని విశేషాలు చెప్పుకుంటూ వచ్చాడు. అందులో భాగంగా ఆపస్తంభుడు ఈ యొక్క పుష్యమి నక్షత్రాన్ని పుంసవనం విషయం దగ్గర చాలా విశేషంగా చెప్పుకుంటూ వచ్చాడు. మరి ఇట్లాంటి వాటిని కూడా మనం తీసుకోవాలి. ఏ ఇక్కడ మనకి ఇప్పుడు సాంప్రదాయం ఎట్లా నడుస్తుంది ఆంధ్రదేశంలో కానీ, తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ, పుంసవనానికి ముహూర్త శాస్త్రంలో ఓ చాట భారతం అంతా విశేషాలు చెప్పుకుంటూ వచ్చాడు. ఏ ఏ తిథులు కావాలి, ఏ ఏ నక్షత్రాలు కావాలి, ఏవి పనికి వస్తాయి, ఏవి పనికి రావని. కానీ అంటే ఇక్కడ నక్షత్ర ప్రకరణంలో ఉన్నాం కాబట్టి నక్షత్రాల మీద నేను మాట్లాడాలి కాబట్టి విషయాలు చెప్తే కదా మీకు అర్థమయ్యేది. మీ యొక్క మైండ్ రీసెర్చ్ వైపు వెళ్ళాలంటే కూడా దానికి ఇదే కదా కారణం, ఇదే మార్గం. అందుకోసం చెప్పి ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాను. ఈ నక్షత్రాల గురించి ఆ సూత్రకారుడు చెప్పింది వాళ్ళు అదే అమలు చేస్తారు. మనకి పుంసవనం వచ్చిందంటే ఈ శాస్త్రం ఎంత చెప్పినప్పటికీ కూడా పుష్యమి నక్షత్రం రోజు వాళ్ళు కార్యక్రమం చేసేస్తారు. ఇది కాదండి, ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. ఏమిటా విశేషాలు అంటే, ఉత్తరలో వివాహానికి విశేషం చెప్పుకుని వచ్చాడు. సూత్రంలో ఉంది కదా, నీకు తారాబలం కుదరపని చేసుకోవచ్చా అని అనుకోవాలి. వేదంలో వివాహ విషయంలో ఇంకా చాలా విశేషం ఉంది. స్వాతి నక్షత్రంలో వివాహం చేస్తే ఆడపిల్ల మళ్ళీ పుట్టింటికి వెళ్ళాలని కోరుకోదయా, నేవతు పునరాగచ్చతి. అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అక్కడే సుఖంగా ఉంటుంది, పుట్టింటికి వెళ్ళేంత ఆలోచన కూడా అమ్మాయికి రాదుట, అంతలా సుఖంగా అక్కడ కాలక్షేపం చేసేస్తుందట. మరి ఎవరికైనా వాళ్ళకి కావాల్సినదే కదా. వివాహాలు అయ్యి పెళ్ళిళ్ళు చెడిపోతుంటే అటు ఆడపిల్ల తండ్రి వాళ్ళు వాళ్ళ బంధువులు ఇబ్బంది పడుతున్నారు, మగపిల్లాడి తండ్రులు తల్లిదండ్రులు వాళ్ళ బంధువులు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి సందర్భాలను మనం అవాయిడ్ చేసి ముందుకు వెళ్ళాలంటే స్వాతి నక్షత్రానికి వివాహం చేసుకోవాలి. అందరికీ కూడా వే మా అబ్బాయి రేవతండి స్వాతి నక్షత్రం అవుతుందా అంటారు. కానీ స్వాతి నక్షత్రానికి సంబంధించినటువంటి యోగం వేదంలో చెప్పినట్టుగా ఇంకెక్కడా లేదు. వేదంలో చెప్పాక దాన్ని కాదనడం లేదు. అలా అని తారాబలం వదిలేసి చేసుకోవచ్చా అంటే యాక్చువల్గా నా వివాహం స్వాతి నక్షత్రంలో జరిగింది. నేను దానికి ప్రయారిటీ తెలిసిన వాడిని కాబట్టి నాకు నా భార్యకి ఇద్దరికి తారాబలం కుదరకపోయినా కావాలి నా ముహూర్తాన్ని ప్రత్యేకంగా సెట్ చేయించుకుని మా మేనమామ గారే వచ్చి ముహూర్తం వస్తే తారాబలం కుదరకపోయినా ముందుకు వెళ్ళిపోదాం అంటే చేసేసుకున్నాం. పద్దెనిమిది ఏళ్ళ సుఖంగానే ఉన్నాం. ఆ నక్షత్రానికి అంత ప్రాధాన్యం ఉంది. ఆ ప్రాధాన్యతని తెలుసుకోవాలి అంటే వేదంలో వాక్యాలు తెలియాలి. ఖచ్చితంగా ఆ శృతి స్మృతుల్లో ఉన్నటువంటి శాస్త్ర విషయాలని మనం ఖచ్చితంగా అమలు చేస్తే, అంటే సూత్రాల్లో ఆపస్తంభుడు, భరద్వాజుడు, బోధాయనుడు, మరి ఆశ్వలాయనుడు వీళ్ళందరూ చెప్పినటువంటి సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఇక్కడ అమలు చేస్తూ ముందుకు వెళ్ళాలి ఖచ్చితంగా. వైదిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు అది చేయను అంటే తప్పే, మళ్ళీ వైదిక సంబంధంగా అటువంటి నిర్ణయం తీసుకోవాలి. ఇక ఉపనయన విషయానికి వచ్చేసరికి ఋగ్వేదులకి, యజుర్వేదులకి, సామవేదులకి వివిధమైనటువంటి భేదంతో ఉన్నటువంటి నక్షత్రాల యొక్క లిస్టు ఉంది. మీరు ధర్మసింధు లాంటి గ్రంథాలు, మళ్ళీ ధర్మశాస్త్ర గ్రంథాలు తీయాలి. ముహూర్త శాస్త్రం చదువుతున్నటువంటి వాడు సర్వజ్ఞుడైపోతాడు. ఎందుకు సర్వజ్ఞుడైపోతాడు అంటే వాడు అన్ని విషయాల్ని కూడా అక్కడ పరిశోధన చేసి ముహూర్త శాస్త్రంకి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకునే సందర్భంలో ఒకసారి ధర్మసింధు తీశాడనుకోండి, ఉపనయన ప్రకరణం నక్షత్రాలు ఏమైనా వెతుక్కుందాం అనుకున్నప్పుడు ఆ నక్షత్రాల వరకే వెతుకుతాడా, మొత్తం వారి నుంచి చదువుతాడు. కాబట్టి ఉపనయన ప్రకరణానికి సంబంధించిన విషయాల్లో వాడికి సర్వజ్ఞత్వం వచ్చేస్తుంది. అలాగా అన్ని గ్రంథాలను చదివిన వాడికే, చదవని వాడికి సర్వజ్ఞత్వం కాదు. ధర్మశాస్త్ర గ్రంథాలు, సూత్ర గ్రంథాలు, అలాగే ఈ జ్యోతిష శాస్త్ర సంబంధంగా చెప్పినటువంటి విషయాలు వీటన్నింటినీ తెలుసుకుని వేదార్థ పండితులతో ఎప్పుడు ఈ ముహూర్త శాస్త్రం చదివిన వాళ్ళు స్మార్తం చేయించే వాళ్ళతో, వేదార్థం చదువుకున్న వాళ్ళతో సహవాసంగా ఉంటూ అనుమానం వచ్చినప్పుడల్లా వాళ్ళకి వేదంలో ఏముందో కనుక్కొని తెలుసుకుని ముందుకు వెళ్తూ ఉండాలి. దానివల్ల ఇంకా మనకి విజ్ఞానం పెరుగుతుంది. అంటే నేను నాకు బాగా పెరిగిపోయిందని నేను చెప్పట్లా, నాకు మొదటి నుంచి కూడా అదే పరంపర నడుస్తున్న కారణంగా ఇవాళకి కూడా కొత్త కొత్త విషయాలు వాళ్ళు వాళ్ళు కనుక్కున్న విషయాలు నాకు చెప్పడం, నేను కనుక్కున్న విషయాలు వాళ్ళు చెప్పడం, ఇట్లా చర్చ జరుగుతూ ఎన్నో రీసెర్చ్ అంశాలు ఇంకా తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. భగవద్ అనుగ్రహం వలన మీ అందరూ కూడా అట్లా తయారవ్వాలని చెప్పి తద్వారా శాస్త్రం నిలబడుతుంది. ఇవాళ మార్కెట్లో అందరూ ముహూర్తాలు పెడుతున్నారు. ఎంతమంది ఎన్ని గ్రంథాలను ఈ చిగురు నుంచి ఆ చిగురు దాకా చదివాము, గుండె చేసి చెప్పండి. చదవడంటే గురువు దగ్గర కూర్చొని చదవాలి, చదివితే అన్వయం అవ్వవు. మరి అట్లాగా ఒక మంచి గురువులు ఎంతమంది ఉన్నారు వాళ్ళ? ఖచ్చితం మంచి గురువులు ఎంతమంది ఉన్నారు అని అడుగుతా ప్రశ్న శాస్త్రానికి, ముహూర్త శాస్త్రానికి, వాస్తు శాస్త్రానికి, జ్యోతిష్ శాస్త్రానికి. ప్రతివాడు గురువుగారు గురువు అని పిలిపించుకున్నారు. జ్యోతిష్ శాస్త్రంలో అట్లా కుదరదు. పాఠం చెప్పగలగాలి, చెప్పాలి, అప్పుడే ఆ గురువు అనే పేరుతో పిలిపించుకోవాలి. ఇక అనృతం వ్యసనం జీవితం ధాతు ఔషధావహం రసవాణిజ్యం కర్మకర్తృజభే శుభం. ఇక్కడ అసత్యం ఆడటం, వ్యసనం, జూదం, ధాతు విషయాలు, వివాదాలు, ఔషధ సేవ, యుద్ధం, రస వ్యాపారాలు ఇవన్నీ కూడా ఆశ్లేషకి పనికొచ్చే నక్షత్రాలు. ఈ ఆశ్లేషలో అసలు మనం ఏం చెయ్యం. ఈయన కొన్ని కార్యక్రమాలు ఏవో పిచ్చి కార్యక్రమాలు చెప్పాడు, అయినా కానీ మన వాళ్ళు ఈ కార్యక్రమాలని వీటిని కూడా ఆశ్లేషలో చేయమని చెప్పారు. కృషిర్వాణిజ్యగోధాన్య రణోపకరణాధికం వివాహ నృత్య గీతాద్యం నిఖిలం కర్మ పైత్రభే. వ్యవసాయం, వర్తకం, గోవులు, ధాన్య సంబంధమైనటువంటి వ్యవహారాలు, యుద్ధ సామాగ్రి సిద్ధం చేయడం, వివాహం, నృత్య సంగీత నృత్య గీతాదులు మఘేంద్ర శ్రేష్టం అన్నాడు. ఇక్కడ ఈ మఘ గురించి పితృనక్షత్రం కదా, వివాహ విషయానికి అందరూ ఒప్పుకుంటారు కానీ ఎవరు కూడా మిగతా కార్యక్రమాలు ఇక్కడ వ్యవసాయం, వర్తకం ఈ రెండింటిని సంబంధించిన విషయాల్లో చాలా పెట్టుబడులు పెడతారు. దాని మీద వచ్చే ఆదాయమే వాళ్ళకి జీవనాధారం అవుతుంది కాబట్టి తొందరపడి కొంచెం శాస్త్ర పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు కూడా మఘలో వ్యవసాయం చేసుకోమని దానికి సంబంధించిన ముహూర్తం పెట్టినా, అలాగే వర్తకం చేసుకోండి అయ్యా అని చెప్పి ముహూర్తం పెట్టినా సరే ఎవరు మన మాట వినకపోగా ఈయనకేదో మైండ్ పాడైనట్టుందిరా, ఈయన మఘా నక్షత్రంలో ఇవన్నీ పెడుతున్నాడు అంటారు. నిజంగా మఘా నక్షత్రం అలాగా మిగిలిపోయింది. మొదటి నుంచి కూడా మఘా నక్షత్రం అంటే మఘాపితాచి పైత్రస్య మేఘలా పితృబంధం, ఇది పితృ పితృనక్షత్రం. ఈ పితృనక్షత్రం కేవలం వివాహాలకే ఉపయోగపడుతున్నటువంటి మాట కనబడుతోంది. అలాగే వివాద విషశస్త్రాగ్నిధారణో గ్రాహవాదికం పూర్వాత్రయేఖిలం కర్తవ్యం కర్మ కర్తవ్యం మాంస విక్రయ. వివాదాలు, విషశస్త్ర, అగ్ని యుద్ధాది ధారణ కర్మలు ఈ నక్షత్రాలని కూడా మరి పూర్వభద్ర, పూర్వాషాఢ, పూర్వభద్ర నక్షత్రాల్లో మాంస విక్రయాలు పుబ్బలో చేయాలని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి మాట చెప్తాను. పుబ్బ, పూర్వాషాఢ, పూర్వభద్ర, పూర్వాత్రయం అంటారు వీటిని. వీటిల్లో వ్యాపారానికి సంబంధించి ఒకసారి నేను అత్యవసరమై ముహూర్తాలు దొరకట్లేదు, ఉన్న ఒకరోజు పూర్వభద్ర నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం అయింది. ఏం చేయాలని పరిస్థితిలో మా గురుగారిని మా గురుగారు చెప్పాను నేను అమ్ముడు గుణాశ్రమ గారిని, ఆయన స్మార్తం చేయించి చాలా పెద్ద పెద్ద పండులతో కావాలని జ్యోతిష్ శాస్త్ర విషయాల కోసం చెప్పేసి వెళ్తూ ఉండేవాళ్ళు, తెలుసుకుంటూ ఉండేవాళ్ళు. ఆ పూర్వకాలం వాళ్ళు శాస్త్ర విషయాలను కూడా అట్లా చర్చ చేసుకుంటూ ఉండేవాళ్ళు, మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు, వాళ్ళు తెలుసుకున్న విషయాలను ఇతరులు చెప్పడం అనేది కూడా నడుస్తుండేవి. నేను చదువుకునే రోజుల్లో లంక ఉమాకాంత శాస్త్రి గారు, ఈ అమ్ముడు గుణాశ్రమ గారు, ఈ అమ్ముడు గుణాశ్రమ గారు పాఠం చెప్పేవాళ్ళు, లంక ఉమాకాంత శాస్త్రి గారు రోజు క్రాస్ చెకింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఉబ్బ ఇది పెట్టేవయ్యా నీకు ఈ ముహూర్తం సక్సెస్ అవుతుంది. ఎందుకు ఆ ముహూర్తం పెట్టాల్సి వచ్చిందంటే వాళ్ళకి అప్పటిదాకా వ్యాపారంలో ఎంత శ్రమిస్తున్నా కానీ సరైన లాభాలు రావట్లేదు, ఏదో ఒక ఆటంకాలు వస్తున్నాయి. ఈ పుబ్బ, పూర్వాషాఢ, పూర్వభద్రలు, ఉగ్ర నక్షత్రాలు వీటిలో కనుక ముహూర్తం చేస్తే ఉంచడం తీసేయడం తేలిపోతుంది, ఉందా ఇంకా రేజ్ అందుకుంటుంది, లేదా మొత్తం మూవీ చేస్తుంది. కానీ ఇది గ్రహబలం బాగుండి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రాలు కనుక అయితే వ్యాపారం రేజ్ అందుకుంటుంది. ఇక్కడ గ్రహబలం బాగుంది, నువ్వు పుబ్బలో పెడుతున్నావు, ఈ వ్యాపారం అందుకుంటుంది వీళ్ళకి, పెట్టేసే అన్నారు. అసలు ధైర్యం చేసి ముహూర్తం పెట్టా. నా అదృష్టం బాగుండి ఆ ఉగ్ర నక్షత్రాలు కూడా వాటిలో వాళ్ళకి వ్యాపారం అందుకుంది, వెంటనే బాగా పికప్లో వచ్చింది.
అలాగే ఒకసారి గర్భధాన ముహూర్తం కూడా పెట్టాల్సి వచ్చింది. నిషేధ నక్షత్రాలు అని చెప్పేసి పూర్వకాలంలో ఉన్నప్పుడు చిన్న పిల్లాడినప్పుడు ఎంత ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళ వయసు, గ్రంథంలో నిషేధ నక్షత్రాల్లో ఉంది కాబట్టి గ్రాహ్యం మిగతావన్నీ అన్నట్టుగా ఒక మైండ్ సెట్ పెట్టేసుకున్నాను నేను. పెట్టుకుని ఈ ఈ మూడిట్లో ఏదో ఒక నక్షత్రం సంథింగ్ పుబ్బ పూర్వాషాఢ పూర్వభద్ర ఈ మూడిట్లో ఏదో నాకు తెలియదు, వీటిల్లో ఒక ముహూర్తానికి గర్భాధాన ముహూర్తం పెట్టాను. పెడితే పెద్దవాళ్ళకి తెలిసింది అతను వేదపండితుడు, అతనికి పెడుతుంటే చాలామంది దగ్గరికి డిస్కషన్ వెళ్ళి ఏమిటంటే నిషేధ నక్షత్రాల్లో ఉందా అని అడిగా. అంతే, ఇంకేం అడగల. వాళ్ళేమో పుస్తకాల్లో చూస్తే నిషేధ నక్షత్రాలు లేదు. ఆ నిషేధ నక్షత్రాలు లేకపోతే ఏమిటి, నిషేధ నక్షత్రాలు లేకపోతే ఏంటి? ఇక తర్వాత ఏం లేదు, వాళ్ళు మాట్లాడే అవకాశం లేక ఆగిపోయారు. ఆ కుర్రాడికి ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు పుట్టాడు. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి ఆడపిల్లలందరికీ, వాళ్ళకి కూడా పిల్లలు పుట్టారు, సుఖంగా ఉన్నారు. కాబట్టి ఆ ముహూర్త ప్రభావం పనిచేస్తుంది. అంటే ఈ పుబ్బ పూర్వాషాఢ పూర్వభాద్రకి సంబంధించి గ్రహబలంతో కూడుకున్నప్పుడు ప్రయత్నం చేయకూడదు. శాస్త్ర విరుద్ధమైన వాక్యమే, కానీ దానికి ఒక ఆధారం కావాలి కాబట్టి గర్భధాన ముహూర్తం పెట్టాను అంటే అక్కడ విరుద్ధ నక్షత్రం, గర్భధానానికి విరుద్ధ నక్షత్రాల లిస్టులో లేదు కాబట్టి పెట్టగలిగాం. అలాగా మనం ప్రతిదానికి కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మనకి శాస్త్రంలో మృగ అశ్విని పుష్య పునర్వసు హస్త్యా హస్తానురాధ శ్రవణాచ మూల ధనిష్ట రేవతి ప్రయాణే ఫలం లభే చిగరనవతం పనికొచ్చే నక్షత్రాలు చెప్పాడు. త్రీణి పుబ్బముఖ జ్యేష్ఠ భరణి జన్మ కృతిక స్వాతి సార్ప విశాఖార్థ చిత్తా గమనవచితాన్ని పనికిరా నక్షత్రాలు చెప్పాడు. అలాగా అన్నీ చెప్పుకుని వచ్చాడు. తిథుల దగ్గర వస్తే ద్వితీయ చ తృతీయ చ పంచమే సప్తమి తథా దశమే ఏకాదశి చ ప్రశస్తాస్తథైవ్రతే అంటాడు. మరి కృష్ణాష్టమి చతుర్దశ సప్యమావాస్య పూర్వం సంక్రాంతి ఫలదయ అంటూ పనికిరాని తిథులు చెప్తాడు. అంటే పనికొచ్చే తిథులు పనికిరాని తిథులు రెండు చెప్పాడు. అందులో మరి ఇట్లాగా శాస్త్రంలో అన్ని వాక్యాలు చెప్పుకుని వచ్చాడు. అలాగా ఇక్కడ పనికిరాని నక్షత్రాలు చెప్పాడు కదా అని చెప్పి ధైర్యం చేయకూడదు. కానీ ఆ సందర్భాన్ని ధైర్యం చేయడం మూలంగా వంశవృద్ధి జరుగుతుంది అనేటువంటి ఒక ధీమా గ్రహబలం బాగుంది కాబట్టి. కానీ నేను అప్పుడు చిన్న వయసు కాబట్టి కొంచెం ధైర్యం చేసి ఏదో చేశాను, కానీ తప్పు అట్లా చేయకూడదు. శాస్త్రాన్ని గౌరవిస్తూ ముందుకు వెళ్ళేటప్పుడు చక్కగా శాస్త్ర విషయాలను, శాస్త్ర ప్రామాణ్యాన్ని గౌరవిస్తూ ముందుకు వెళ్ళాలి. తద్వారా చాలా మంచి జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి అంశాలకి అన్ని రకాలైనటువంటి విషయాల్లో పుబ్బపూర్వాషాఢ విషయాలకు వచ్చేసరికి మరి వ్యాపార విషయాలు వీటిలన్నింటిలో కూడా మరి ఇక్కడ కనబడవు. అయితే ఈ మాంస విక్రయాలు అలాగే ఇట్లాంటివన్నీ కూడా అందులో చెప్పుకుంటూ వచ్చాడు కాబట్టి మరి అది కూడా విక్రయానికి సంబంధించినటువంటి అంశాన్ని ఒకదాన్ని ప్రస్తావన చేశాడనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మిగతా నక్షత్రాల విషయాలను కూడా ఒకసారి మీరు తీసి ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఒకసారి చూడండి, చేసి ఒక నోట్స్ రాయండి. చక్కగా అశ్విని నక్షత్రంలో మనకు వచ్చేవి, భరణి నక్షత్రంలో, కృత్తిక నక్షత్రంలో రాసిన తర్వాత ముహూర్త గణపతిలో ఏ ఏ నక్షత్రానికి ఏ కార్యక్రమాలు తెచ్చి పెట్టాడు అని ఈ పక్కన మళ్ళీ వెంటనే రాయండి. అప్పుడు ఏమవుతుందంటే కొన్ని ఎలిమినేట్ చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈయన చెప్పిన దానికి కూడా మనకి ఇతర గ్రంథాల్లో కొంత సపోర్ట్ కుదరదు. తర్వాత ధర్మసింధు, నిర్ణయసింధు అలాంటి గ్రంథాల్లో కొంత ఈ యొక్క పరిజ్ఞానం ఏ కార్యక్రమానికి ఆ కార్యక్రమాన్ని పనికొచ్చే నక్షత్రాల లిస్టులు ఇట్లాంటివన్నీ ఇచ్చుకొచ్చాడు. ఇందాక చెప్పిన ఉపనయన విషయంలో ఋగ్వేదులకి, యజుర్వేదులకి, సామవేదులకి విభిన్నంగా మొత్తం అంశాలను ప్రస్తావించుకుని వచ్చి అట్లాంటి అంశాలు కూడా అక్కడ రాసుకోవాలి మనం. అది ఒక నోట్స్ లాగా ప్రిపేర్ చేయండి. ఆ తర్వాత మరి ఈ నక్షత్రాలకు సంబంధించి ఆపస్తంభ సూత్రం ఒకసారి తీసుకోండి. అందులో ఏ కార్యక్రమాల దగ్గర ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఈ నక్షత్రాలని ప్రస్తావన చేసుకొచ్చాడు మహర్షి అనేటువంటి విషయాల్ని మళ్ళీ మీరు పక్కన రాసుకోండి. ఆ సందర్భాలని రాసుకున్నాక మీకు ఏమవుతుందంటే ఈ నోట్స్లన్నీ కూడా ప్రిపేర్ అవుతూ ఉంటాయి. వీటి మూలంగా మీకు జనరల్ నాలెడ్జ్ బాగా పెరగడం కాకుండా గ్రంథాల మీద మంచి పట్టు వస్తుంది. అప్పుడు ఏ ఏ నక్షత్రానికి ఏ ఏ కార్యక్రమాలకి ఎందుకు చెప్పాడు, ఎందుకు చెప్పలేదు విశ్లేషణలో మనం వాటిని అన్నింటినీ కూడా ఒకసారి పరిశోధన చేద్దాం. చేసి మిగతా విషయాలు తెలుసుకుందాం. స్వస్తి.